నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 74వ భాగం. అర్ణవ్, నువ్వు మా క్లబ్కి ఖచ్చితంగా రావాలి. ప్రిన్స్ నిహార్ వెళ్లే ముందు మరీ మరీ చెప్పి వెళ్ళాడు అర్ణవ్కి. పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ అప్పటికే వెళ్ళిపోయారు. అక్కడక్కడ చుట్టాలు చెదురుమదురుగా ఉన్నారు. కావేరి అక్కా బావల పక్కన కూర్చుని వాళ్ళ ప్రోగ్రాంని గురించి చర్చిస్తోంది. అలసటతో కళ్ళు వాలిపోయి ఉన్నా నుదుటిన బాసికం కళ్యాణ తిలకంతో, మెడలో కిరీటి కట్టిన సూత్రాలతో, కాళ్లకి మెట్టెలతో, బుగ్గన చుక్కతో కళకళలాడుతోంది నర్మద మొహం. వచ్చిన వాళ్ళు ఒక్కరొక్కరుగా వాళ్ళని కంగ్రాచులేట్ చేసి వెళ్తుంటే సిగ్గుగానే వాళ్ళకి thank you చెప్తోంది నర్మద. హనీమూన్కి ఎక్కడికి ప్లాన్ చేశారు బావగారు? నవ్వుతూ అడిగింది కిరీటిని కావేరి. అతను చిన్నగా ఆమె తల మీద మొట్టికాయ వేశాడు. నన్ను కిరీటి అని పిలిస్తేనే బావుంది, ఆమెని సరిదిద్దాడు. నీ పెళ్ళయ్యాక కానీ మా హనీమూన్ లేదు, నవ్వుతూ చెప్పింది నర్మద కావేరితో. ఇది అన్యాయం, నా కోసం మీ ఇద్దరూ మీ సంతోషం కాదనుకుంటారా? తన కోపాన్ని నిరాశని అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ అక్కని రెట్టించింది కావేరి. సంతోషాన్ని కాదనుకునేంత గొప్పవాళ్ళం కాదు చిన్న, జస్ట్ ఒక 10 రోజులు పోస్ట్పోన్ చేస్తున్నామంతే, నర్మద చెల్లెలి చేతిని పట్టుకుని సర్ది చెప్పింది. ఇంతలో సునీత వధూవరులిద్దరినీ పిలవడంతో లేచి అటు నడిచారు ఇద్దరు. కావేరి నిస్సహాయంగా చూసింది వాళ్ళిద్దరి వైపు. తమ తల్లిదండ్రులు చనిపోయాక అక్క తన కోసం చాలానే మానుకోవలసి వచ్చింది. వాటిల్లో ముఖ్యమైనది విదేశాల్లో MBA చేయాలనే కల. అది ఎప్పుడూ ముల్లులా గుచ్చుకుంటూనే ఉంటుంది కావేరికి. జీవితం తామిద్దరికీ చేసిన అన్యాయం అని సరిపెట్టుకుంది. కానీ నర్మద ఫ్రెండ్స్ ఎవరిని దగ్గరికి చేరనిచ్చేది కాదు. ఎక్కడికి ఎవరితోనూ వెళ్ళేది కాదు. చివరికి కాలేజీలో అరేంజ్ చేసే ట్రిప్పులకు కూడా వెళ్ళేది కాదు. డిగ్రీ చేస్తుండగానే ఉద్యోగంలో చేరిపోయింది. తనని మాత్రం అన్నిటికీ పంపింది. కావేరి ఆలోచిస్తూనే విసురుగా అక్కడ నుంచి లేచి కుడివైపుకు ఉన్న దారిలో నుంచి బయటికి నడిచింది. అప్పటికే అర్ధరాత్రి దాటి 2 గంటలైంది. ఆమె కళ్ళు మండుతున్నాయి, కానీ నిద్ర రావడం లేదు. అటువైపు అంతా చీకటిగా ఉంది. ల్యాంప్ పోస్టులున్నాయి, కానీ ఒకటే వెలుగుతోంది మిణుకు మిణుకుమంటూ. 4-5 రకాల పళ్ళ చెట్లు, కొన్ని పూల పొదలు ఉన్నాయి. వాటి మధ్యలో అక్కడక్కడ సిమెంట్ బెంచీలున్నాయి. కొంచెం ముందుకు వెళ్తే పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్క్లా ఉంటుందని తెలుసు కావేరికి.
కానీ ఇప్పుడు అక్కడ లైట్లు లేకపోవడంతో చీకటిగా ఉంది. తనున్న పరిస్థితిని మర్చిపోయింది కావేరి. ఒంటరిగా చీకటిలో కూర్చోవడం ప్రమాదమని ఆ క్షణం ఆమెకి గుర్తురాలేదు. తిన్నగా వెళ్లి చీకటిలో ఒక బెంచ్ మీద కూర్చుంది. ఆ బెంచ్ పొదల మధ్యలో ఉండడంతో ఆమె అక్కడ కూర్చున్నట్టుగా ఆమె వచ్చిన దారి నుంచి చూసేవాళ్ళకి దగ్గరికి వచ్చేదాకా తెలీదు. ఆ క్షణం ఎందుకో ఆమెకి ఒంటరిగా ఉండాలని అనిపించింది. అర్ణవ్ ఒక మిషన్ మీద ఉన్నాడని తెలుసు. నీహార్తో ఉండమని కిరీటి ఆర్డర్స్. తన కళ్ళలోకి చూడగానే ఏదో జరిగిందని గ్రహించేస్తాడు అతను. అతన్ని డిస్టర్బ్ చేయడం కావేరికి ఇష్టం లేదు. అందుకే అక్కడ కూర్చుని ఆలోచనలో కూరుకుపోయిన కావేరి మెల్లగా నిద్ర కమ్ముకోవడంతో తూలడం మొదలుపెట్టింది. తూలుతున్న ఆమె మెల్లగా బెంచ్ మీదకి ఒరిగి ముడుచుకుని పడుకుని కళ్ళు మూసుకుంది. మెల్లగా ఆమె చేతిలో నుంచి ఆమె మొబైల్ జారి బెంచ్ కింద పడింది. ఆమె మెడలో చైన్ బెంచ్ ఖాళీ మధ్యలో ఇరుక్కుంది. అదేమీ గమనించే స్థితిలో లేదామె. అప్పటికే మంచి నిద్రలోకి జారుకుంది. అప్పుడే ఒక నల్లని ఆకారం చీకటిలో నుంచి బయటకొచ్చింది. నిశ్శబ్దంగా కావేరి వైపు సాగిపోయింది. తన అదృష్టానికి తానే మురిసిపోతూ. గత 2 రోజులుగా అక్కడ కాపు కాసింది కావేరి కోసం. కావేరి దగ్గరికి చేరగానే జాగ్రత్తగా తన ప్యాంట్ బ్యాక్ పాకెట్లో ఉంచిన కవర్లో నుంచి కర్చీఫ్ తీసి ఆమె ముక్కుకి బలంగా అదమబోయాడు ఆ ముసుగు మనిషి. అప్పుడు పడింది అతని భుజం మీద బలమైన చెయ్యి. నాకు కాబోయే పెళ్ళాం ఒంటి మీద చెయ్యడానికి వాళ్ళ అక్కకే పర్మిషన్ ఇవ్వలేదు నేను, నువ్వెవడివి బే అంటూ విసురుగా ఆ ఆకారం కుడి చేతిని బలంగా వెనక్కి తిప్పాడు అర్ణవ్. అతను నీహార్తో మాట్లాడుతున్నాడు కానీ కళ్ళు మాత్రం కావేరి మీదనే ఉన్నాయి. ఎందుకో ఉన్నట్టుండి ఆమె అప్సెట్ అవ్వడం గమనించిన అర్ణవ్ ఆమె ఇటుగా రావడం గమనించి 5 నిమిషాలు గడిచాక నిశ్శబ్దంగా ఆమెని అనుసరించాడు. ఇలాంటిదేదో జరుగుతుందని అనుమానిస్తూనే ఉన్నాడు అతను. అతను అనుమానించినట్టే జరిగింది. నీ అబ్బా, ఆడపిల్ల ఒంటరిగా కనిపిస్తే వదలబుద్ధి కాదేంట్రా నీలాంటి వాళ్ళని. వాక్యం పూర్తి చేయకుండానే తన కాలును మడిచి మోకాలితో అతని పక్కటెముకలని అటాక్ చేశాడు అర్ణవ్. అరవకుండా వాడి నోటిని తన చేత్తో అదిమి పెట్టాడు. ఆ పెనుగులాట శబ్దానికి ఉలిక్కిపడి లేచిన కావేరి ఎదురుగా కనిపించిన దృశ్యానికి బిక్కచచ్చిపోయి మరింత ముడుచుకుపోయింది. కళ్ళు గట్టిగా మూసుకుని చేతులతో చెవులను గట్టిగా మూసేసుకుంది. ఇంతలో ఎవరో అక్కడికి పరుగున వస్తున్నట్టుగా మెత్తని అడుగుల శబ్దం వినిపించింది ఆమెకి. భయంతో గుండె దడదడలాడింది కావేరికి.
అర్ణవ్కి ప్రమాదం ఎదురుకాబోతోందేమో అన్న అనుమానంతో లేచి కూర్చుంది. ఆ ప్రమాదాన్ని తనే ఎదుర్కోవడానికి సిద్ధపడింది. అదృష్టవశాత్తు ఆ వచ్చినది రాఘవ కావడంతో తేలికగా ఊపిరి పీల్చుకుంది. రాఘవ నిశ్శబ్దంగా ఆ ఆకారాన్ని తనతో లాక్కుపోయాడు. అప్పటికీ అతన్ని అర్ణవ్ కుమ్మి కుమ్మి వదిలిపెట్టడంతో కుంటుతూ మూలుగుతూ నడుస్తున్నాడు వాడు. వాడెవరో తెలుసుకోవాలన్న ఆలోచన కూడా రాలేదు కావేరికి. అర్ణవ్ ఆమె పక్కన కూలబడ్డాడు. ఎలాగైనా కావేరిని అక్కడి నుంచి తప్పించాలన్న రాజ్ పట్టుదలని అతను మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు ఆ క్షణం. ఇక కిరీటి చెప్పినట్టుగా వాడి మీద ఎదురుదాడి ప్రారంభించక తప్పదు. అది కూడా మామూలుగా ఉండకూడదు. కావేరి అతనికి దగ్గరగా జరిగి అతని భుజం మీద తలవాల్చడంతో ఆలోచనల నుంచి బయటపడ్డాడు అర్ణవ్. ఇప్పుడు చెప్పు, నిన్ను అంత బాధ పెట్టిన విషయం ఏంటి? నీ సేఫ్టీ గురించి ఆలోచించకుండా అన్యమనస్కంగా వచ్చేశావు ఇలా చీకటిలోకి, మృదువుగా అడిగాడు. కావేరి చెప్పడం మొదలుపెట్టింది. మరొక పక్క నిద్రొస్తోందా? ప్రేయసి నుంచి భారీగా మారిన నర్మదని అడిగాడు కిరీటి. ఎప్పుడెప్పుడు ఆమెతో ఒంటరిగా గడుపుదామా అని ఉంది అతనికి. పెళ్లితంతు అంతా శాస్త్రోక్తంగా జరగాలని తల్లి పట్టుపట్టడంతో ఓపికగా కూర్చున్నాడు అంతసేపు. కానీ వీళ్ళందరినీ డైవర్ట్ చేస్తే నర్మదని తీసుకుని బీచ్ రోడ్లో ఉన్న తన ఇంటికి వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తున్నాడు అతను. అంతవరకు ఉన్న నిహార్ ఉదయమే ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. సాయంత్రం అర్ణవ్ని తీసుకుని తన క్లబ్కి రమ్మని మరీ మరీ చెప్పాడు. కావేరిని అతను అర్ణవ్ భార్య అనుకోవడం వింతగా అనిపించింది ముందు కిరీటికి. అది అర్ణవ్ అల్లరి పనని క్షణాల్లో అర్థమైంది నిహార్ మాటల ద్వారా. చిన్నగా నవ్వుకున్నాడు. 10 రోజుల తర్వాత అర్ణవ్ పెళ్లికి అటెండ్ అయ్యేటప్పుడు నిహార్ మొహం తలుచుకోగానే నవ్వాగలేదు కిరీటికి. అర్ణవ్ ఎక్కడా? అసహనంగా అటూ ఇటూ చూస్తూ నర్మద చెవిలో గుసగుసలాడాడు. చిన్నా కూడా కనిపించడం లేదు. పెదాలు బిగించి నవ్వాపుకుంటూ కిరీటి మొహంలో భావాలను గమనిస్తూ చెప్పింది నర్మద. ఆమె అనుకున్నట్టుగానే అతని కళ్ళలో ముందు అపనమ్మకం, ఆ తర్వాత అసహనం, అటుపైన ఇరిటేషన్ పోటీలు పడుతూ ఒకదాన్ని తోసుకుంటూ ఒకటి కనిపించేసరికి తలంచుకుని ముసుముసు నవ్వులు నవ్వింది నర్మద. నవ్వు నవ్వు, నీకలానే ఉంటుంది. ఒక్కసారి ఇక్కడి నుంచి నిన్ను లేపుకుపోయాక చెప్తాను నీ సంగతి, కోపంగా అన్నాడు కిరీటి. పాపం అర్ణవంటే మీకెందుకంత అసూయ? నవ్వు అదిమి పెట్టుకుని అతని వైపు ఒరిగి చెవిలో గుసగుసలాడింది నర్మద. అమ్మా, ముందు ముందు జీవితమంతా ఉంది మీ ఇద్దరు అలా గుసగుసలాడుకోవడానికి. కొంచెం ఈ తంతు మీద దృష్టి పెట్టండి, పురోహితుడు హెచ్చరించడంతో ఉలిక్కిపడి సర్దుకుని కూర్చుంది నర్మద. చిన్నగా గొంతు సవరించుకున్నాడు కిరీటి.
రతీ మన్మధుల్లా ఉన్న పెద్ద కొడుకు పెద్ద కోడల్ని చూడడానికి రెండు కళ్ళు చాలడం లేదు సునీతకి. మాటి మాటికి కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. జనార్దన్ పరిస్థితి కూడా ఇంచుమించుగా అలానే ఉన్నా పైకి గాంభీర్యం నటిస్తున్నాడు. పెళ్లి అనగానే సాధారణంగా అందరూ ఆడపిల్లల తల్లిదండ్రుల గురించే మాట్లాడుకుంటారు. కానీ మగపిల్లల తల్లిదండ్రుల మనోభావాల గురించి పెద్దగా చర్చించరు. అధికారం వెలగబెట్టేవాళ్లుగా మాత్రమే చూస్తారు. కానీ మగపిల్లాడి జీవితాన్ని మాత్రమే కాదు, అతని కుటుంబాన్ని ప్రభావితం చేసే అమ్మాయి వాళ్ళ జీవితాలలోకి ప్రవేశించబోతోందని, ఆమె వల్ల కుటుంబం కలిసి ఉంటుందా లేక ముక్కలవుతుందా అనే భయం లోలోపల వాళ్ళని ఆందోళనకి గురి చేస్తుందని ఎవరూ అర్థం చేసుకోరేమో. నర్మద గురించి కానీ కావేరి గురించి కానీ సునీతికి అసలు ఆ భయమే లేదు. అక్క చెల్లెళ్ళిద్దరూ పేరుకు తగ్గట్టుగానే అద్భుతమైన వ్యక్తిత్వం గలవాళ్ళు. కిరీటి గురించి తమకెప్పుడూ బెంగలేదు. తనకి కావలసిన దాన్ని ఎంత కష్టమైనా సాధించుకుని తీరుతాడు. నోరు తెరిచి అడిగే లక్షణం ఉన్నవాడు. కానీ అర్ణవ్ అందుకు పూర్తిగా విరుద్ధం. తన మనసులో మాట పైకి చెప్పే అలవాటు లేదసలు. వాడి మనసెరిగి ప్రవర్తించే అమ్మాయి అర్ణవ్ జీవితంలోకి రావాలని ఎంతగానో కోరుకుంది సునీత. కావేరి తమ కలలకి ప్రతిరూపంలా అనిపించింది అర్ణవ్ తన ప్రేమ విషయం చెప్పగానే. అతని ప్రేమ విషయం కిరీటి చెప్పాడంటే అర్ణవ్ ఖచ్చితంగా అన్నగారి దగ్గర నోరు విప్పాడని అర్థం. 10 రోజుల్లో అర్ణవ్ పెళ్లి అని తలుచుకోగానే జనార్దన్ మనసు ఆనందంతో నిండిపోయింది. ఇంతలో లోపలికి రానే వచ్చాడు అర్ణవ్ తన కాబోయే భార్య చేతిని పట్టుకుని. వస్తూనే తల్లి దగ్గరికి నడిచి చెవిలో ఏదో చెప్పడం, సునీత కంగారుగా అటూ ఇటూ చూసి తను కళ్ళబడగానే కనసైగతో తనను పిలవడం జరగగానే చిన్నగా నవ్వుకుంటూ అటు అడుగులు వేశాడు జనార్దన్. అంతవరకు కామ్గా ఉన్న కళ్యాణ మండపంలో ఒక్కసారిగా హడావిడి మొదలయ్యేసరికి పూజ చేస్తున్న బ్రహ్మగారికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ప్రముఖ హీరోయిన్ సామవేద షూటింగ్ కోసం ఇక్కడికి వచ్చారట. ఆమె తమ చుట్టాల పెళ్లి అని చెప్పి ఇక్కడికి వచ్చారు. మన కిరీటి జూనియర్లేండి సామవేద, కాలేజ్లో తనకి సూపర్ ఫ్యాన్. ఈ టైంలో అయితే ఎవరూ ఉండరని విష్ చేయడానికి వస్తుంది. అర్ణవ్ చల్లగా అసలు విషయం చెప్పగానే పాపం పూజారి తన పంచ సర్దుకుని గబగబా తన మొహం తుండుతో తుడిచేసుకున్నారు. బయట కారాగిన శబ్దం వినిపించింది. అందులో నుంచి బయటికి దిగింది అందమైన అమ్మాయి. ఆమెతో పాటుగా అందమైన పొడవైన అబ్బాయి దిగాడు డ్రైవింగ్ సీట్లో నుంచి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ని తప్పకుండా వినండి. ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.